అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరన్నా?
నా పేరు శ్రీనివాస్ అన్న, మా అన్న పేరు సురేష్.
ఓకే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న? మీ అడ్రస్?
మాది నారాయణపేట డిస్టిక్ అన్న. మాది ఊరు వచ్చేసి గుడేబల్లూరు.
ఎక్కడ వస్తా అన్న ఇది?
ఇది నారాయణపేట డిస్టిక్ అన్న, మండలం కృష్ణ వస్తుంది.
ఓకే. ఇప్పుడు అన్న Karnataka last.
Karnataka last border, Karnataka border Krishna bridge పక్కల.
ఓకే నా, ఇప్పుడు మజార్ డైరీ ఫామ్కు ఎన్ని గేదెలు తీసుకున్నాం మజార్ డైరీ ఫామ్లో?
ఇప్పుడు 3 గేదెలు తీసుకున్నాం అన్న.
3 గేదెలు. ఇది ఎన్నోసారి అన్న రావడం?
ఇది రెండోసారి.
ఓకే. ఇంతకుముందు తీసుకెళ్ళిన గేదెలు పాస్ అయినాయన్నా, సక్సెస్ఫుల్ అయినాయా?
పాస్ అయినామన్నా.
ఓకే.
వీడికి వస్తాం కానీ రేట్లు ఎక్కువైనా బాధపడినా కూడా తర్వాత ఒక 5-6 నెలల తర్వాత అదే పాలిస్తాయి అందా మేము కొంచెం సాటిస్ఫాక్షన్ అయినాం.
అంటే
అందుకోసం వీడికి రావడం జరిగింది అంతే.
అప్పుడు రేట్లు ఎక్కువైనా బాధపడరు కానీ అవి పాలు ఇచ్చడం చూసిన తర్వాత మీకు
అంటే మీకు 6 నెలలు 7 నెలలు అయినా కూడా సేమ్ మిల్క్ వస్తాయి.
ఓకే
బయట తీసుకున్న గేదె మిల్క్ తగ్గుతుంది, ఇవి తగ్గాయి. దానివల్ల మేము మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే, బాధపడే అవసరం లేదు కానీ పాలు అయితే కంటిన్యూషన్ మిల్క్ అయితే ఉంటాయి. ఓకే.
అంటే బయట గేదెలు ఇవి 5-5 సేమ్ ఇస్తావు అంటారు, 4-5 సేమ్ ఇస్తాయి, కానీ అవి తగ్గుతాయి 4 నెలలు 5 నెలలు అయిన తర్వాత ఇవి తగ్గాయి.
ఓకే.
అందువల్ల మేము మళ్ళీ ఇదే గేదెలు తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు ఎన్ని గేదెలు తీసుకురానా?
ఇప్పుడు 3 తీసుకున్నాం అన్న.
ఓకే, 3 గేదెలు తీసుకురానా. పాలు చెక్ చేసుకురానా మరి?
పాలు ఇప్పుడు ఈవినింగ్ చూసుకోవాలి, కానీ మేము చెక్ చేయలేదు, ఈవినింగ్ చూసుకోవాలి. కానీ మేము పాలు అయితే వాళ్ళు చెప్పినట్టు చెక్ చేయం, మేము అనుభవం ప్రకారం తీసుకుంటాం అంతే గేదెలు.
ఓకే ఓకే. ఇప్పుడు రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారన్న మజార్ డైరీ ఫామ్ గురించి?
బ్రీడ్ అన్న, మెయిన్ బ్రీడ్ ఉంటాయి.
మజార్ బాయ్ అంటేనే బ్రీడ్,
బ్రీడ్ ఉంటాయి. రేట్ ఎక్కువైనా పర్లేదు కానీ తీసుకుంటే ఫస్ట్కి ఇదే అవుతారు. తర్వాత మనకి 8 నెలలు 9 నెలలు అయినా కూడా మనకి మిల్క్ తగ్గవు అంతే.
అంటే బీఆర్ గేదెలు అలా కాకుండా ఇవి కంటిన్యూషన్ మిల్క్ అయితే ఉంటాయి.
కంటిన్యూషన్ మిల్క్ ఉంటాయి.
ఓకే.
మనకు దూడ చనిపోయినా ఏమని చనిపోయినా కూడా పెద్దగా బాధ పెట్టవు, కంటిన్యూ ఇస్తూనే ఉంటాయి.
ఇప్పుడు మీ తీసుకున్న గేదెలకైతే దూడలు ఉన్నాయన్నా?
దూడలు చనిపోయినావు అవి జరిగిన చనిపోయినా
అయినా ఆ నమ్మకం, అవి పాలిసే నమ్మకంతోనే.
ఇస్తున్నాయి కూడా అవి. ఇప్పటికైనా నేను తీసుకపోయి 7 నెలలు 8 నెలలు ఇప్పటికైనా ఇస్తున్నాయి.
ఓకే ఓకే, thank you అన్న.
ఓకే ఓకే అన్న.
ఈ గేదెలు చూస్తున్నా, ఈ 3 గేదెలు అయితే ఇవే. ఇవి బై బైస్ గుమాలో బై ఏవి గుమా బైస్ గుమా భయ్యా బాందో అందరు బాందో.
बच्चा के।